Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు లివర్ లేకుండా లివర్ ఫ్రై ఏ విధంగా తయారు చేయాలో మీకు నేను చేసి చూపిస్తాను. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. నేను దీనికోసం తోటకూర తీసుకున్నాను. తోటకూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నీళ్ళు వేసుకుని, నీళ్ళు మరిగిన తర్వాత ఈ తోటకూరని ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. 3 నిమిషాలు ఉడికించుకోవాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. తోటకూర ఉడికేలోపు పక్కన ఒక స్టవ్ మీద ఒక చిన్న కప్పుతో పుట్నాల పప్పు తీసుకుని వేయించుకుంటున్నానండి. ఎక్కువసేపు అవసరం లేదు. దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా పొడి కింద చేసుకోవాలి. ఇలాగ అయిన పొడిని ఒక కప్పులో తీసుకుంటున్నాను. ఈ కప్పు పుట్నాల పప్పు పొడిని పక్కన పెట్టేసుకోవాలి. తోటకూర అయితే ఉడికిపోయిందండి. నేను దీన్ని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తోటకూరని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఈ తోటకూరని వేసుకోవాలి. 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ అల్లం ముక్కలు, 7-8 ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకోవాలి. దాంట్లో ఒక కప్పు పుదీనా కూడా వేస్తున్నానండి, చిన్న కప్పుతో. పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఎగ్ కొడుతున్నానండి. మీకు ఇష్టం ఉంటే ఎగ్ వేసుకోండి, లేకపోతే ఎగ్ని స్కిప్ చేసేయండి. సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న దాంట్లో మనం పుట్నాల పప్పు పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కప్పు ఆ పొడిని కూడా దాంట్లో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. దాంట్లోనే ఈ తోటకూరను గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ తోటకూర గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా దాంట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
ఒక ఇడ్లీ గిన్నె తీసుకున్నానండి, దాంట్లో వేస్తున్నాను. ఆవిరి మీద ఉడికించుకోవాలి. మీరు ఏ గిన్నె తీసుకున్నా ఆవిరి మీద ఉడికించుకోవాలి. నేను ఆవిరి మీద ఉడికిస్తున్నాను ఇడ్లీ పాత్రలో పెట్టి. ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా ఈ ముక్కలు వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. దోరగా వేయించుకోవాలి. వేగిపోయండి, నేను తీసేస్తున్నాను. ఈ విధంగానే అన్ని ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని చూద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి, మిరియాల పొడి, కారం ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి.
పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. దాంట్లోనే కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పెరుగు కూడా దాంట్లో వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. దాంట్లో మనం ఫేక్ లివర్ ముక్కలు కూడా దాంట్లో వేసుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా పట్టేటట్టుగా మసాలాలన్నీ ముక్కలకి బాగా కలుపుకోవాలి. 5 నిమిషాలు అలా ఉంచేస్తే ముక్కలకి మసాలా అది బాగా పడుతుందండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నిమ్మరసాన్ని పిండుకోవాలి. పులుపుని చూసుకుని మీరు నిమ్మకాయని పిండుకోండి. అంతేనండి, సింపుల్గా అయిపోయింది. లివర్ లేకుండా లివర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. దాని మీద నేను కొత్తిమీర కూడా జల్లుతున్నాను. ఉల్లిపాయ ముక్కలతో గార్నిష్ చేస్తున్నాను. అంతేనండి, లివర్ లేకుండా లివర్ ఫ్రై ఏ విధంగా తయారు చేయాలో మీరు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పుల్ల పుల్లగా చాలా బాగుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.